Happy new year Ramana. ఏ కనుక.
పోయా నెంబర్.
పక్కన పడుకోమోలా.
పాలు పోయించుకున్నాయి.
వస్తున్నాడు.
కింద కింద లుంగి కింద కుదురు.
చెప్పులు వేసుకో, ఏం చెప్పులు వేసుకుంటా.
సుధాకర్ రెడ్డి, నిడుముసల పాల డైరీ అధ్యక్షుల్ని. ఆ, ముందుగా నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఆ, కోవూరు ఎమ్మెల్యే శ్రీ శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, రావెళ్ళ వీరేంద్ర చౌదరి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా పాల డైరీ పాల ఉత్పత్తిదారుల పాల ఉత్పత్తిదారులకి, గ్రామంలో ఉండే అన్ని వర్గాల వారికి మా డైరీ పాలకవర్గం తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ డైరీ తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆ బాధ్యతలు గ్రామ ప్రజలు నాకు బాధ్యతలు ఒప్ప అప్పగించారు. ఆ రోజు డైరీ కొంచెం క్షీణ స్థితిలో ఉండింది. అంటే పొలాలంతా గుంటలు దోసేసి, బ- పశువులన్నీ అమ్మేసేసి, పాలు తగ్గిపోయి కొంచెం ఆర్థిక పరిస్థితులు తక్కువగా ఉండింది. అప్పుడు చర్మ సుధాకర్ రెడ్డి గారు గంగపట్నం సిండికేట్ బ్యాంకులో మేనేజర్తో మాట్లాడి ఒక పన్నెండు మందికి బర్రెలు లోన్లు ఇప్పించి మ్, మళ్ళీ పాలు పెరిగేటట్టు చేసి దీన్ని నిలబెట్టారు. ఎన్ని డైరీలు ఉన్నా అవన్నీ నిలవలేక, విజయ డైరీ శాఖ ముందు అవి నిలవలేక తీసేసారు. గ్రామస్తులు అందరూ విజయ డైరీ ఉండాలని చెప్పి దాంతో.
దీనికి సహకరించి అందరూ దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పే దాంతో దీనికి అందరూ సహకరించి డెవలప్ చేస్తారు. సుమారు యాభై మంది రైతులు పాస్తుండారు పాలు. అంటే కొందరు కొన్నిసార్లు బాస్తారు, కొద్ది రోజులు బాస్తారు, బర్రి ఈయన దాకా మళ్ళీ కొందరు ఆగుతారు. అదేవిధంగా పాలు బాగానే వస్తున్నాయి.
పల్లిపాడు
పల్లి ఇక్కడికి పల్లిపాటి నుంచి వస్తున్నాయి, నాగరాజు తోపు నుంచి వస్తున్నాయి. అదేవిధంగా రాజు కాలనీ, దుర్తిపాలెం రాజు కాలనీ నుంచి వస్తున్నాయి ఇక్కడికి. అంటే ఇక్కడ బాగా మేము ఎండ శాతం అన్నీ బాగా కరెక్ట్గా అన్నీ చూసి అన్నీ చేస్తున్నాం కాబట్టి పక్క వాళ్ళ పాలు కూడా మాకే వస్తున్నాయి ఇక్కడికి. ఈరోజు మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత వచ్చే లాభాలని బట్టి అప్పుడప్పుడు అనేక సార్లు టిఫిన్లు, క్యాన్లు చాలా ఇచ్చాము.
అనేక సార్లు.
అదేవిధంగా ఈ సంవత్సరం జనవరి ఫస్ట్కి రైస్ కుక్కర్లు రైస్ కుక్కర్లు అందరికీ పాల ఉత్పత్తిదారులకి అందరికీ ఇవ్వడం జరిగింది.